హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో లేటెస్ట్గా ట్రెండ్లో ఉన్న బ్లూ టీని ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో చూసుకుందాం. మనకి బ్లూ టీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మన ఇళ్ళ దగ్గరే శంకు పూల చెట్టు అని చెప్పి ఉంటుంది. దాని నుంచి ఒక నాలుగైదు పువ్వులు తెచ్చుకొని ఒక పావు సేరు వాటర్ గిన్నెలో పోసుకొని అవి కొంచెం మరుగుతాయి కదా, ఆ టైంలో ఆ శంకు పుష్పాలు అనేది అందులో వేయాలి. ఒక్క మరుగుకి అంటే ఒక 5 మినిట్స్కి ఆ కలర్ అనేది దిగిపోద్ది. అది ఎక్కువసేపు మరిగించినా సరే దాంట్లో ఉన్న పోషక విలువలను కోల్పోతుంది అది. సో ఒక 5 మినిట్స్ దాంట్లోంచి కలర్ దిగేలాగా బాయిల్ చేసి వాటిని వడకట్టుకొని కప్లోకి తీసుకోండి. కప్లోకి తీసుకొని ఒక హాఫ్ లెమను, ఒక 2 స్పూన్స్ కానీ 1 స్పూన్ కానీ తేనె వేసుకొని తిప్పాక సిప్ చేయండి. నిమ్మకాయ పిండుతుంటే దాని కలర్ చేంజ్ అయింది. అది రాయల్ బ్లూలో ఉన్నది కల్లా డార్క్ కలర్లోకి మారింది, మనకి లావెండర్ కలర్లోకి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి అందరు ట్రై చేయండి. ఇది ఇంకోటి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్. దీన్ని మనం మామూలుగా మార్నింగ్ టైం లెమన్ టీ తాగుతాం కదా, అలా తాగినా ఓకే, నైట్ టైం నిద్రపోయే ముందు తాగినా ఓకే, మైండ్ ఫ్రెష్ అయిద్ది. నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి.